Good evening to all. Telangana ప్రజానికానికి, పింఛన్దారులకు ఎదిరిపోయే శుభవార్త తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఒక షాకింగ్ న్యూస్ తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త అంతా కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. అట్లయితే ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ విజ్ఞప్తి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటుంది. అందరికంటే ముందుగా మీరు చూడడానికి అవకాశం ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసిన వెంటనే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. లైక్ చేస్తేనే ఈ యొక్క వీడియో అనేది పూర్తిగా ఎంతవరకు రీచ్ అయిందో తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. వీలైన త్వరగా మీ గ్రామ ప్రజానికాన్ని కానీ మీ శ్రేయాభిలాషులు కానీ అందరూ కూడా మీ వాట్సాప్ గ్రూప్లో అందరూ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మీరు షేర్ చేస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలంగాణలో ఉన్న పింఛన్దారులు ఎంతమంది అవుతున్నారో వారి అందరికీ కూడా ఈ యొక్క వీడియో వెళ్ళిపోతుంది. అదేవిధంగా కామెంట్ రూపంలో మీకు ఏమైనా సలహాలు సందేహాలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియజేయగలని కోరుతున్నాను. మరి మనం లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. మీరు ఇలా చివరి వరకు చూస్తే ప్రయత్నిస్తే ఈ యొక్క వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది మీరు పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకోవడానికి వీలవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. కాబట్టి ఇంకా లేట్ చేయకుండా మనం వివరాలకు వెళ్ళినట్లయితే పింఛన్దారులకు షాకింగ్ న్యూస్, 5 లక్షల మందికి ఆసరా పింఛన్లు రద్దు, 4016 రూపాయలు 6016 రూపాయలు, అర్హుల కొత్త పింఛన్ల లిస్టు విడుదల. దీనికి సంబంధించిన వార్త అంతా కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క పింఛన్లు అనేది ఈరోజు చాలామందికి ఆసరా pension అనేది 12 గంటల వరకు రిలీజ్ కావడం జరిగింది. దీనిలో దృష్టిలో ఉంచుకొని కూడా ప్రభుత్వం ఇంకా మన కామెంట్ రూపంలో చాలామంది మెసేజ్ చేయడం జరిగింది. వాటిని ఉద్దేశించి వాటికి రిప్లైతోనే ఈ యొక్క వీడియో తెలియజేయడం జరుగుతుంది. వారు ఇచ్చిన రిప్లై ఏంటిదంటే, సార్ మాకు ఆసరా పింఛన్లు పడలేదు సార్, మాకు ఏ ఒక్క నెల ఆసరా పడలేదు సార్ అంటే ఎందుకు పడతాయి సార్ మరి? ఎందుకంటే మీరు ఏమైనా బోగస్ సర్టిఫికెట్లు పెట్టిర్రా? ప్రభుత్వం ఫస్ట్ ఏం చెప్పిందంటే ఫస్ట్ అనర్హుల జాబితాను సిద్ధం చేసి వారందరినీ ఏరివేయమన్నది. ఫస్ట్ ఏరివేయమన్న తర్వాత ఆ ఏరివేతలోనే ఈ యొక్క 5 లక్షల మంది ఉన్నారు. ఆ ఏరివేతల అంటే ఎందుకు ఏరివేసారంటే దీనిలో మనకు బోగస్ సర్టిఫికేట్ పెట్టిరట. ఆ బోగస్ సర్టిఫికేట్ చూసుకున్నట్లయితే మనకు ఒకటి రేషన్ కార్డు ఉన్నా లేకున్నా రేషన్ కార్డు ఉన్నట్టు పెట్టిర్రు. అదేవిధంగా 2 ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ తప్పు పెట్టిర్రు. అదేవిధంగా సదరం సర్టిఫికేట్, వికలాంగులకు సంబంధించి ఏదైనా సదరం సర్టిఫికేట్ ఉంటే వాళ్ళకి ఆల్రెడీ సదరం సర్టిఫికేట్ లేకున్నా కూడా సదరం సర్టిఫికేట్ ఉంది అని పెట్టి వికలాంగుల జాబితా నుంచి 6016 రూపాయలు తీసుకోవడం జరిగింది. నేను ఇది ఎవరిని ఎగనిస్ట్గా చెప్పడం లేదండి. కంపల్సరీగా వాళ్ళు ఎందుకు రిజెక్ట్ చేసిరో దాన్ని ఉద్దేశించి చెప్పడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను అంతే. ప్రతి ఒక్కరు కూడా దీన్ని వేరేలాగా అర్థం చేసుకోకండి, ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోరుతున్నా. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క సర్టిఫికేట్ వారికి మాత్రమే ఈ యొక్క ఆసరా pension అనేది రద్దు కావడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ సజావుగా పెట్టినట్లయితే వారందరూ కూడా ఆసరా pension పడడం జరిగింది. వారందరూ కూడా రెగ్యులర్గా pension కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే ఎవరు కూడా మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే కంపల్సరీగా మీరు పెట్టే డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నాయా, లేకుంటే ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయా, మీ డేట్ ఆఫ్ బర్త్ విషయంలో కానీ, లేకుంటే మీ ఇంటి పేరు విషయంలో కానీ, లేకుంటే మీ యొక్క క్యాస్ట్ విషయంలో కానీ ప్రతి ఒక్కరు కూడా ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకుంటే ప్రతి ఒక్కటి కూడా మీకు తెలంగాణలో ప్రవేశపెట్టే ప్రతి ఒక్క పథకాలు కూడా మీకు వర్తించే విధంగా ఉంటుంది. ఒకవేళ మీకు ఏదైనా సర్టిఫికేట్లో కానీ లేకుంటే ఏదైనా సర్టిఫికేట్ లేకున్నా కూడా ప్రతి ఒక్కరు కూడా తొందరగా అప్లై చేసుకొని కొత్త సర్టిఫికేట్ తీసుకోండి. aasarapension కూడా అప్లై చేసుకోండి. దీనికి సంబంధించి అయితే ఈ యొక్క ఎవరైతే బోగస్ సర్టిఫికేట్ పెట్టారో వారికి మాత్రమే ఒక ఆసరా పింఛన్లు రద్దయినాయి. వాటిని లెక్కలకు తీసుకున్నట్లయితే దాదాపు 5 లక్షల మంది ఉన్నారు. రద్దు కాని వారికి ఆసరా pension కూడా రిలీజ్ కావడం జరిగింది. కాబట్టి వీటికి సంబంధించిన అర్హుల లిస్టు కూడా విడుదల చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క లిస్టును కూడా చెక్ చేసుకోగలరని కోరుతున్నాను. మీ ఆసరా pension చూసుకున్నట్లయితే మనకు వృద్ధులకు, వితంతువులకేమో 416 రూపాయలు ఇవ్వడం జరిగింది. వికలాంగులకేమో 6016 రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి వీటన్నిటి కూడా ప్రభుత్వం ఏకకాలంలో బదిలీ చేసే విధంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను షేర్ చేయగలని కోరుతూ thank you to all. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.